ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
చాయ్ పే చర్చ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఎంతోమంది విద్యార్థి సంఘం నేతలు, రిటైర్డ్ అధికారులు, ఎంతోమంది ఇక్కడ సంఘ జేఏసీ నేతలు ఈరోజు ఈ చాయ్ పే చర్చలో పాల్గొన్నారు. ప్రస్తుతం మన ముందు నాయి బ్రాహ్మణ సేవా సంఘం జిల్లా పట్ట పట్టణ అధ్యక్షులు మన అశ్విని సత్యం ఉన్నారు. మరిన్ని మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో చేసిన చాయ్ పే చర్చలో రిజర్వేషన్లకు సంబంధించి మీరు ఏం మాట్లాడతారు?
అందరికీ నమస్కారం. ఇక్కడ చాయ్ పే చర్చ ఇది ఎందుకు జరుగుతుంది అని అంటే, అన్న శ్రీనివాస్ అన్న గారు ఈ చాయ్ పే చర్చ పెట్టడం ఒక అభినందన విషయము. ఒకటి ఏంటంటే, బీసీలకు ఎక్కడ తిరిగినా కూడా ఏ రకంగా చూసినా కూడా బీజీ బీసీలకే అన్యాయం జరుగుతుంది తప్ప ఎవరికి మాత్రం అన్యాయం జరగట్లేదు. ఎంతవరకు ఉన్న లబ్ధి ఎవరు పొందుతున్నారు అని అని అంటే అగ్రవల అగ్ర వర్ణ కులాలు తప్ప మన బీసీలకైతే వాళ్ళు మాత్రమే లబ్ధి పొందుతున్నారు. ఇంకొకటి, రాజ్యాధికారం కూడా ఎప్పుడైతే బీసీలకు వస్తుందో అప్పుడు మాత్రమే మనకు న్యాయం జరుగుతుంది అనేది ఇది నగ్న సత్యము. ఇంకొక విషయం చెప్పాలంటే, విద్యాపరంగా కూడా పిల్ల మన బీసీలు చదువుకునే విద్యా విద్యాపరంగా కూడా మన వాళ్ళు ఎంత చదువుకున్నా మన వాళ్ళకు సీట్లు రాకుండా ఉద్యోగాలు రాకుండా ఎంతవరకు ఉన్నా అగ్రవర్ణ కులాలు అగ్ర అగ్రవర్ణ కులాలు మాత్రమే మనవి మన మన జాబులు కూడా తీసుకొని వెళ్తుంది ఎంతవరకు కూడా మనం.
ఇక నేను తీసుకోను, ఇక ఇది తీసుకో, ఇది అన్నకి ఇచ్చే, ఇది అన్న
అందుకే మనం ఇప్పటి నుంచే కానీ ఇప్పటి నుంచి స్థానిక ఎలక్షన్ల స్థానిక ఎలక్షన్ల నుంచే మన సత్తా ఏందనేది చూపిస్తేనే కానీ ఆ ఢిల్లీ పీఠమే కానీ రాష్ట్ర పీఠమే కానీ అప్పుడు కదులుతుంది.
వద్దు.
అందుకే మనం ఏం చేయాలని అంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు అన్న అన్నలు అన్నట్టు కూడా మన స్థానిక ఎలక్షన్లలో కూడా ఓన్లీ బీసీలకు మాత్రమే మనం ఓట్లు వేసుకునేటట్టు ఉండాలి. లేదు అని అంటే అగ్రవర్ణ కులాలు నిలబడాలంటే నోటాకు వేసుకోండి. ఆ రకంగా కూడా మన సత్తా ఏందో అక్కడ కూడా చూపిస్తేనే కానీ వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అప్పటి వరకు వాళ్ళకు కూడా అర్థం కాదు. వీడికి ఎక్కడ తిరిగినా కూడా మనకు మాత్రమే నష్టం జరుగుతుంది కానీ వాళ్ళకి ఎక్కడ నష్టం జరగట్లేదు. ఇంకొకటి, ఎక్కడ చూసినా కూడా మనమేమో యాభై ఆరు శాతం ఉంటే మనకి యాభై ఆరు యాభై ఆరు శాతం ఉంటే మనకి ఇచ్చిన బీసీల సీట్లు ఎన్ని ఉన్నాయంటే తిప్పి కొడితే మనం అంటే మహబూబ్నగర్ జిల్లా లెక్క పెట్టుకున్నా కూడా మన మహబూబ్నగర్ డిస్టిక్లో లెక్క పెట్టుకున్నా కూడా ఒకటి ఒకటి రెండు తప్ప ఎక్కడ కూడా అన్ని ఎమ్మెల్యేలే కానీ ఎంపీలే కానీ ఎక్కడ చూడు రెడ్డీసే ఉన్నారు. అంటే వాళ్ళ రాజ్యాలు తప్ప రెడ్డీలు అనేదే నడుస్తుంది తప్ప కానీ ఎక్కడ కూడా ఆగ్ర అగ్ర కులాలలో అయితే నడుచు నడుస్తుంది. మనది మాత్రం ఎక్కడ కూడా నడవట్లేదు. అందుకే విద్యార్థులు కానీ స్థా స్థాని అంటే మేధావులు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచి అంటే ఇప్పటి నుంచి మనము ఎక్కడ చూసినా ఈ చర్చలు జరుపుకుంటూ మనమే మన ఓట్లు మనమే వేసుకోవాలి, మనం మన విజయ మన రాజ్యాధికారం మనమే తెచ్చుకోవాలి అనే విధంగా నడవాలని మనం కూడా ఈ అందరి సమక్షంలో కూడా కోరుకుంటున్నాము.